నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. హార్టికల్చర్ రైతులను తక్షణమే ఆదుకోవాలి. ఆల్ ఇండియా కిసాన్ సంఘం డిమాండ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు వంగిమల్ల రంగారెడ్డి కరువు పరిస్థితుల ప్రభావం వల్ల మామిడి తోటలు నీరు లేక ఎండిపోతున్న తోటలను పరిశీలించారు. కరువు ప్రభావం వల్ల నష్టపోతున్న రైతుల గురించి రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు వి రంగారెడ్డి తెలియజేస్తూ, ప్రజాప్రతినిధులు ప్రతి సమావేశంలో కూడా రైతే రాజు అని పొగుడుతూ వారి అవసరాలు గడుపుకుంటున్నారే తప్ప రైతుల యొక్క కష్టాలను గమనించడం లేదని, కరువు ప్రభావం ఎక్కువగా ఉన్నందువల్ల ప్రధాన పంట అయినటువంటి మామిడి పంటలు 2 సంవత్సరాల నుంచి వర్షాలు లేకపోవడం వల్ల భూమిలో నీరు అడుగంటిపోవడం వల్ల బోరుబావుల్లో నీరు లేక తోటలు ఎండిపోయే దశలో ఉన్నాయని, రైతుల యొక్క పరిస్థితిని ప్రభుత్వం పరిశీలించి మామిడి తోటలకు ట్రాన్స్పోర్టేషన్ ద్వారా నీటిని అందించి రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏ పట్టాభిరెడ్డి, గడ్డం రామాంజులరెడ్డి, వెంకట మల్లయ్య, సుబ్బయ్య పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం. మరి రైతు బాగుంటే దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు, అన్ని రంగాలు అన్ని వర్గాల వారు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. మరి అలాంటి రైతే ఈరోజు మరి లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం వర్షాలు లేక బోర్లలో నీళ్లు ఇంకిపోయి మరి ప్రధాన పంట అయినటువంటి మామిడి తోటలు ఇప్పుడు ఎండిపోయే పరిస్థితులలో ఉన్నాయి. మరి ఈ పరిస్థితులలో ప్రభుత్వము ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ మామిడి తోటల రక్షించుకోవడానికి మరి ట్రాన్స్పోర్టేషన్ పరంగా నీళ్లు తోలుకోవడం కోసం మరి ప్రభుత్వం నుంచి అనుమతి కూడా ఇవ్వాల్సి అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితులలో రైతుల యొక్క పరిస్థితిపై మరి మన అన్నమయ్య జిల్లా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు రంగారెడ్డి గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం రైతులపైన. నమస్తేనా. మరి ఈ రైతుల యొక్క పరిస్థితిపై ఎలా ఈ కరువు కదా ఈసారి రాయలసీమ జిల్లాలు అన్నీ కూడా కరువుగానే ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయాలు అందాలి అనే దానిపైన ఒక సమాచారాన్ని ఇంకా కొంచెం దగ్గరికి రా.
ఆంధ్రప్రదేశ్లో రైతు విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే అధికారులు కానీ నాయకులు కానీ ఏమంటున్నారంటే వాళ్ళ పబ్బాలు గడుపుకునే దానికి మాత్రం రైతే రాజు, రాజ్యానికి ఎన్నముక అని ఒక పద్ధతిని వాడుతున్నారే తప్ప రైతుకు ఉపయోగపడే 24 గంటలు అగసాట్లు పడి మన అధికారులు కానీ నాయకులు కానీ కష్ట సుఖాలు చూసే ఒక రైతే నష్టపోతున్నాడే, ఏం పరిస్థితి అని ఆలోచించిన పాపాన్ని పోవడంలే. దాదాపుగా ఈ మన అన్నమయ్య జిల్లాలో 30 మండలాలు ఉన్నాయి. 6 నియోజకవర్గాలు గాను 30 మండలాలు ఉన్నాయి. కోడూరు, రాజంపేట, రాయచోటి, వీరబల్లె ఇవన్నీ కూడా ముఖ్యమైన హార్టికల్చర్ సంబంధించబడిన రైతులు. దీనితో బతికే రైతున్నాడే తప్ప వేరే పొలాలు అగ్రికల్చర్లో వచ్చే పరిస్థితి లేదు. ఇందులో ఇంకొకటి ఏమంటే 21, 22 సంవత్సరానికి గాను దిగుబడి వచ్చింది. మామిడి తోటలు కాసినాయి. మామిడి తోటలు కాస్తే ఎక్కడే కానీ కరోనాతో కొన్ని పాపాన పోవడంలే. పండించిన పంట గిట్టుబాటు ధర కావాలంటే ఎవరే కానీ వచ్చినా కొని రైతు దగ్గర కొనే వ్యాపారస్తుడు కనిపించకపోయా అది అట్లే తోటల్లో వదిలేసినారు. లాస్ట్ ఇయర్ 2003లో మాకు పంట అరాకొర వస్తే అకాల వర్షాలతో దాదాపుగా ఎక్కడే కానీ ఎక్కడ ఉన్ని పిండి అక్కడ గాలిమట్టం అయిపోయింది.
ఈ విధంగా ఉంటే రైతు ఎట్ట నష్టపోతున్నాడు, ఏం చేస్తామనేది తప్ప రైతుకు ఒక బిచ్చ లాంటిది. 13,500, కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వము 7,500. ఒక రైతు ఇబ్బంది పడినానంటే ఎవరో ఒకరు ఒక దాతగా ఉండే ఇది తీసుకుపోయి నువ్వు బతుక్కోపో అనే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఈ రైతును చిన్న చూపు చూసి ఒక బిచ్చిగానిలాగా బిచ్చేస్తున్నారే తప్ప రైతుకు ఉపయోగపడే పంటలు దిగుబడికి సహాయ సహకారాలు అందించడంలే. ఒకటే మేము ఒకటే రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజుల్లో ఒక రైతు మామిడి తోట 4 ఎకరాలు పొలం పెట్టుకోవాలంటే 4 సార్లు పొలం పంటకు మందు కొడుతున్నాడు. ఒక్కొక్క పంటకు 1,00,000 రూపాయలు 2 లక్షలు ఖర్చు పెట్టి మందు కొడితే ఇది ఇప్పటికీ ఎక్కడే కానీ ఏ తోటలో చూసినా, ఏ నియోజకవర్గంలో చూసినా, ఏ మండలంలో చూసినా కూడా పూత అనేది కనిపించడంలే. అది వాటి వైపున గతంలో ఏ మాదిరిగా పోయిందో పంట దిగుబడి రాకంటే కూడా పోనీ అనుకుంటే ఇప్పుడు ఎక్కడ చెట్లు అక్కడ నిలువును ఎండిపోయే పరిస్థితి ఉంది. అయితే ఆ చెట్లకు బోర్లలో నీళ్లు లేవు, తోలుకోవాలంటే ఏం చేయాలన్నా డబ్బులు ఇబ్బందిగా ఉంది రైతులకు. కాకపోతే మేము ప్రభుత్వాలకు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అయ్యా మీ సంక్షేమ పథకాలు మాకొద్దు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, రైతుకు పండించుకోవడానికి ఏం పెట్టుబడితో కావాలనో అవి సహకరించండి. ఇప్పుడు ఈ మామిడి తోటలకు ట్రాన్స్పోర్టు లెక్క కట్టించి ఈ చెట్లు ఉండబడినటువంటి చెట్లను చచ్చిపోకుండా ఈ సంవత్సరానికి కాపాడండి అని మేము ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీకు ఎలక్షన్ టైం వచ్చింది, రైతును కంట పెట్టుకుంటే, ఒక కంట పెట్టుకుంటే మీకు కూడా చల్లగుంటుందని మేము రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నపం తెలియజేస్తున్నాం. నా పేరు రంగారెడ్డి, అన్నమయ్య జిల్లా సెక్రటరీ.
మరి రైతుల పరిస్థితి విన్నారు కదా. మరి దాదాపు 20-25 ఏళ్ళ నుంచి వాటిని సంరక్షించుకున్నటువంటి మామిడి తోటలు నిలువున ఎండిపోయే పరిస్థితిలో ఉన్నాయి. మరి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి రైతులకు ట్రాన్స్పోర్టేషన్గా నీళ్లు అందించి తోటలను కాపాడాలని మన రైతు సంఘం జిల్లా ప్రెసిడెంట్గా ఆయన కోరుతున్నారు. అలాగే రైతులను కూడా అడిగి తెలుసుకుందాం. మరి మీరు చెప్పండి, రైతులకు ఎలాంటి పరిస్థితి ఉన్నది కరువు మీద?
ఏం వర్షాలు లేక రైతులు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు. ఎవరు ఏం చూస్తున్నారా? ఏ నాయకుడు చూసింది లేదు, ఎవరు చేసింది లేదు.
మామిడి తోటల పరిస్థితి ఎట్లుంది అంటారు?
మామిడి చెట్టు పరిస్థితి ఏముంది? ఎప్పుడు ఏం లేకుండా పోతుంది ఖాళీగా. ఒక్కొక్క మనిషి వచ్చి 50,000 60,000 మందులు కొట్టినారు, అది కూడా ఖర్చు కూడా రాలే. ఏం చేస్తారు, ఇబ్బంది అయిపోయింది.
చెట్లే చనిపోయే పరిస్థితిలో ఉన్నాయి కదా, ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుతారు?
చెట్లే ప్రభుత్వం ఏముంది, అందరికి మేలు చేసి బాగుంటుంది. ఎట్లా తిరిగి నీళ్ళన్న తోలితే అవి బతికితే ఏదన్నా రైతులు గడ్డ కడతారు, లేకపోతే ఇబ్బందే కదా.
నీళ్లు తోలి.
మీరు చెప్పండి.
రైతులను ఏదో విధంగా ఆ చెట్లు బ్రతికేట్టుగా ట్యాంకర్లతోనో ప్రభుత్వం ఏదైనా సహాయం కల్పించి దాన్ని రైతులను ఒక దారికి తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఇంకా ఈ కాపు రాంది ఒకటి రైతుకు ఎంత నష్టం అంటే ఒక్కొక్క రైతు వచ్చి ఎకరాకు వచ్చి 40.